తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం 2024 సంవత్సరంలో ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT, bits లో 131 సీట్స్ మరియు అతి తక్కువ మంది విద్యార్థులతో 31 మెడికల్ సీట్లను సాధించిన విద్యా సంస్థ తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం. 5th, 6th, 7th, 8th, 9th మరియు 10th class పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు JEE advance, JEE mains, NEET పరీక్షలపై అవగాహన సదస్సు నిర్వహించబడును. తేదీ ఈ ఏప్రిల్ 4 శుక్రవారం, ఆర్ తాళవలస హాస్టల్ క్యాంపస్ నందు. మరిన్ని వివరాలకై call 8886692085 for online registration tirumalaedu.com.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. అలా చూస్తే వైసీపీకి మరోసారి అవకాశం. వైసీపీకి మళ్ళీ మంచి రోజులు వచ్చినట్టేనా? కేవలం ఏడాది గడవక ముందే ఇంత మార్పా? వైసీపీ క్రమంగా ఆంధ్రప్రదేశ్లో పట్టు బిగిస్తుందా? ముఖ్య నేతలు క్యాడర్లో ఇప్పుడు కసి కనిపిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాజకీయ పార్టీ ఆవిర్భావం నుంచి నేటి దాకా ప్రతిదీ సంచలనమేనే చెప్పాలి. ప్రస్తుతం అధికారంలో లేకపోయినా 11 ఎమ్మెల్యేలతోనే సరిపెట్టుకున్న ఆ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకోలేదు. కేవలం కొద్దిపాటి ఓటింగ్ శాతంతోనే ఓడిపోయామని వైసీపీ నేతలు అన్నట్లుగానే ఆ పార్టీకి ప్రజల్లో పూర్తిగా ఇంకా పట్టుకోల్పలేదు. అయితే కొన్ని కారణాలతో 2024 ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. కానీ 2025 అంటే ఏడాది కిందట కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ఏడాది గడిచిన తర్వాత వైసీపీకి అనుకూలమైన పవనాలు వీస్తున్నాయట. ముఖ్యంగా ఫ్యాన్ గాలి వీస్తుందని, ప్రజల్లో ఫ్యాన్ మీద మళ్ళీ మమకారం మొదలైందని అక్కడక్కడ టాక్ వినిపిస్తుంది. వైసీపీ క్రమంగా ఆంధ్రప్రదేశ్లో పట్టు బిగిస్తుంది. ముఖ్యంగా నేతలు క్యాడర్లో ఇప్పుడు కసి కనిపిస్తుంది. ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలే కారణం. రాష్ట్రంలో జడ్పీటీసీ, ఎంపీటీసీ, జడ్పీ చైర్మన్లకు జరిగిన ఎన్నికల్లో వైసీపీ నేతలు క్యాడర్ నిలబడి పార్టీని గెలిపించుకున్నారు. తమకు తాము ఎక్కడికక్కడ ఎవరి ఆదేశాలు లేకుండానే ప్రతిష్టాత్మకంగా తీసుకుని మరీ పార్టీని గెలిపించుకున్నారు. దాదాపు 30 స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు గెలిస్తే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కేవలం 11కే పరిమితమయ్యారు. జనసేనకు 1 లభించింది. ఎన్నికలు జరిగిన ఏడాదిలోనే ఇంత మార్పు కనిపించడంతో ఇది నేతలు కేడర్లో వచ్చిన మార్పు కదని, ప్రజల్లో వస్తున్న మార్పుకు సంకేతమని ఆ పార్టీ నేతలు చెప్పుకుంటున్నారు. పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 15 నెలలు దాటకముందే ఎన్నికలకు ముందు ఇచ్చిన అనేక హామీలు అమలు చేసింది. మహిళలకు ఉచిత బస్సు, 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, రైతులకు రుణమాఫీ, రైతు భరోసా, వరుస నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాల భర్తీ, కొత్త రేషన్ కార్డులు, తెలుపు రంగు రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం, ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తూ వేగంగా ముందుకెళ్తుంటే ఏపీలో మాత్రం ఇచ్చిన సూపర్ 6 హామీలు అమలు కాక ప్రజల్లో కొంత అసంతృప్తి అయితే బయలుదేరింది. అయితే ఎవరు బయటకు చెప్పకపోయినా జగన్ ఉండి ఉంటే తమ అకౌంట్లో డబ్బులు పడేవన్న భావనలో ఎక్కువ మంది ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పోల్చుకుని తమ పరిస్థితికి కారణం పై చర్చించుకుంటున్నారు. ఇక ఏపీ ప్రభుత్వం పెన్షన్ 4,000 రూపాయలకు నెలకు పెంచినప్పటికీ అనర్హులను తొలగిస్తడం కూడా కొంత ఆందోళనకు దారితీస్తుంది. అయితే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను ఏప్రిల్ మే మాసాల్లో అమలు చేస్తామని అసెంబ్లీలో చంద్రబాబు ప్రకటించిన వీటికి నిధులు కేటాయించిన ప్రజల్లో మాత్రం తమకు అందుతాయో లేదో అన్న ఆందోళన వెంటాడుతుంది. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకమే అందరికీ అందడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో ఈ పథకాల్లో ఎవరికి కోత పెడతారో, ఎవరిని అనర్హులుగా చేస్తారో అన్న ఆందోళనలో ప్రజలున్నారు. ఇక రైతులకు కూడా గిట్టుబాటు ధర లేదు. అయిన కాడికి అమ్ముకునే పరిస్థితి ఏర్పడింది. మిర్చి, కంది, వరి వంటి వాటికి గిట్టుబాటు ధర లేవని అన్నదాతల మనసులోనే ఆక్రోశం వెలగక్కుతున్నారు. ఇవన్నీ వైసీపీ నేతలకు వినబడుతున్నాయి. మహిళలకు ఉచిత బస్సు పథకం కూడా అమలు చేయలేదు. అందుకే ప్రజానాడిని ప్రతిరోజు వింటూ కంటున్న వైసీపీ నేతలు తమకు మళ్లీ మంచి రోజులు వస్తాయనే నమ్మకంతో ముందుకొస్తున్నారు.
తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం 2024 సంవత్సరంలో ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT, bits లో 131 సీట్స్ మరియు అతి తక్కువ మంది విద్యార్థులతో 31 మెడికల్ సీట్లను సాధించిన విద్యా సంస్థ తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం. 5th, 6th, 7th, 8th, 9th మరియు 10th class పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు JEE advance, JEE mains, NEET పరీక్షలపై అవగాహన సదస్సు నిర్వహించబడును. తేదీ ఈ ఏప్రిల్ 4 శుక్రవారం, ఆర్ తాళవలస హాస్టల్ క్యాంపస్ నందు. మరిన్ని వివరాలకై call 8886692085 for online registration tirumalaedu.com.
నిన్న మొన్నటి వరకు బయటకు రాని నేతలు నేడు రోడ్డుపైకొచ్చి ఆందోళనకు దిగుతున్నారు. ఇక సోషల్ మీడియాలోనూ టీడీపీ కంటే వైసీపీ ఒక అడుగు ముందే ఉందని చెప్పక తప్పదు. ప్రభుత్వ వైఫల్యాలను, ప్రజల బాధలను ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పెడుతుండడంతో అవి వైరల్గా మారుతున్నాయంటే అర్థం చేసుకోవచ్చు. జగన్ బయటికి రాకముందే ఇలా ఉంటే ఇక జనంలోకి రావడం మొదలు పెడితే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో గెలుపు ఖాయమన్న విశ్వాసం వాళ్ళలో కనబడుతుంది. అందుకే వైసీపీ నేతలు క్యాడర్ ఇంకా రెచ్చిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాస్తవానికి జగన్కి జనంలో అభిమానం ఎక్కువగానే ఉంది. వైఎస్ఆర్ వారసుడిగా అధికారంలో ఉన్నప్పుడు ఆయన సృష్టించుకున్న పథకాల సంగతి గత ప్రభుత్వంపై మంచి పేరుంది. అయితే కొన్ని ఏకపక్ష వ్యతిరేక నిర్ణయాలు, టీడీపీ నేతలు చెప్తున్నట్లు కొన్ని కోటరీల కారణంగా వైసీపీ నేతలు కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడుతున్న మాటల ఆధారంగా చూస్తే వైసీపీకి కాస్త వ్యతిరేకత కొంత సొంత నేతల వల్ల ఏర్పడింది. ఇక పథకాల విషయంలో జగన్మోహన్ రెడ్డి నుంచి ఎవరు ఇవ్వలేదు అనేది యథార్థం. ఓ క్రమంలో ఖచ్చితంగా కరోనా టైంలో కూడా పథకాల వల్ల జనం లబ్ధి పొందారనేది మాత్రం నిజం. ఇవన్నీ చూసిన తర్వాత మళ్ళీ మరోసారి జగన్కు అవకాశం వస్తే ఆయనను ఏదైనా చేయగలరేమో అన్న ఫీలింగ్ జనాల్లో ఉండాల్సిన మేర ఉందట. ఇక ప్రధానంగా చెప్పుకోవాలంటే ఏ రాజకీయ పార్టీకి అధికారం శాశ్వతం కాదు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నట్లే తర్వాత మళ్ళీ ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనేది ఎవరూ చెప్పలేరు. కానీ ఏడాదిలోనే కాస్త వ్యతిరేకత తెచ్చుకున్న టీడీపీకి సోషల్ మీడియా వేదికగా చేస్తున్న యుద్ధాల ఆధారంగా చూస్తే ఖచ్చితంగా ఇది వైసీపీకి అనుకూలించే అంశమని మాత్రం చెప్పొచ్చు. వైసీపీ నేతలు ఖచ్చితంగా కలిసికట్టుగా ఉంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన నిర్ణయాల్లో, విధానపరమైన విషయాల్లో కాస్త మార్పులు చేర్పులు చేసుకుంటే వైసీపీకి రానున్న కాలమంతా మంచి కాలమే అనేది ఎంతమాత్రం నిస్సందేహమైన నిజం.
తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం 2024 సంవత్సరంలో ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT, bits లో 131 సీట్స్ మరియు అతి తక్కువ మంది విద్యార్థులతో 31 మెడికల్ సీట్లను సాధించిన విద్యా సంస్థ తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం. 5th, 6th, 7th, 8th, 9th మరియు 10th class పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు JEE advance, JEE mains, NEET పరీక్షలపై అవగాహన సదస్సు నిర్వహించబడును. తేదీ ఈ ఏప్రిల్ 4 శుక్రవారం, ఆర్ తాళవలస హాస్టల్ క్యాంపస్ నందు. మరిన్ని వివరాలకై call 8886692085. For online registration tirumalaedu.com.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.